హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే లేచిరా, టీ తాగిరా? నేనైతే టీ తాక్కుంటూ ఇగో ఒక సైడ్ అయితే అన్నం కూడా వండుతున్నా. మా సైడ్ అయితే చలి బాగా పెడుతుంది. కొంచెం ఎండెక్కిన తర్వాత అయితే టీ తాగుతున్నా. పొద్దు పొద్దునే తాగేది కానీ కొంచెం పని అయిపోయిన తర్వాత తాగుదామని. మీరందరూ తాగిరో లేదో కామెంట్ చేయండి. మరి అన్నం అయితే ఈరోజు కట్టెల పొయ్యి మీదనే పెట్టినా. ఒకటేసారి పెట్టుకుంటే అయిపోతుంది కదా అని పెద్ద గిన్నె మీదనైతే పెద్ద గిన్నె మీద అయితే పెట్టిన. మీరందరూ తాగిరో లేదో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మరి నాకైతే ఎక్కువ కట్టెల పొయ్యి మీద ఉండడమే ఇష్టం అన్నం అయితే. మంచిగా మంట కాపుకుంటా నేనైతే చాయ్ తాగుతున్నా. చాలా రోజులు మా ఇంటికాడ అయితే ఇట్లా చేసేది, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చేస్తున్నా.